ఏమిటంటే కరిపాదాక్రాంత నిర్వక్రమై నక్రము విక్రమించే. కాకింద రావత్తు అనేక మాటలు పడింది. నక్రము విక్రమించకరి పాదాక్రాంత సంవక్రమై, కాకింద రావత్తు అన్ని మాటలు పడింది పద్యంలో. అన్నీ మత్తేభాలే. మత్తేభం అంటే ఏనుగు. కా ఏనుగు కాళ్ళ బొద్దుగా ఉంటుంది అక్షరం, దాని కింద రావత్తు మొసలి నోటితో పట్టుకున్నట్టుంటుంది. గజేంద్ర మోక్షణ ఘట్టాన్ని అనువాదం చేస్తున్నారు కాబట్టి మొసలి నోట్లో ఉండిపోయిన ఏనుగు కాలు, దాని బాధ మనసుతో చూస్తున్న పోతన గారి పద్యంలో అక్షర క్రమం అలా పడింది. నక్రము విక్రమించ కరిపాదాక్రాంత సంవక్రమై అని. అప్పుడు ఏడ్చాడు. పృథుశక్తిన్ గజమాజలగ్రహముతో పిక్కేండ్లు పోరాడి సంశిథిలంబై తనులావు వైరిబలమున్ చింతించి మిథ్యామనోరథమింకేటికి దీని గల్వ సరిపోరంజాల రాదంచు ఇట్లని పూర్వపుణ్యఫల దివ్యజ్ఞాన సంపత్తితో. భూమి మీద ఉంటే నాది బలం, నీళ్లల్లో ఉంటే మొసల్ది బలం. నేను నీళ్లల్లో ఉండిపోయాను, ఇది నన్ను ఒడ్డెక్కనివ్వట్లేదు. ఇప్పుడు నా శక్తి సన్నగిల్లిపోయింది. నా వెంట వచ్చిన పరివారమా ఒడ్డెక్కేశారు. మకరితోడ పౌరు మాతంగ విభుని ఒక్కరి నిడించిపోవ కాళ్ళు రాక కోరి చూచుచుండె కుంజరీయూధంబు మగలు తగులుగారె మగువలకును. సైన్యం అంతా వెళ్ళిపోయారు. అంతకన్నా ఏమైనా అయితే కబురు చేయండి వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. అంతకన్నా ఏమైనా అయితే అంటే చచ్చిపోతే అని. అలా వెళ్ళిపోతే బాగుండదు కాబట్టి భార్యలు మాత్రం అక్కడి నించున్నారు. వాళ్ళు వెళ్ళిపోతే బాగుండదు కదా, అందుకని వాళ్ళు మాత్రం పాపం అక్కడే ఆ వైద్యశాలలోనే వాళ్ళు పక్కనేదో మంచం మీద పడుకుని ఉంటారు. కానీ బాధ ఎవరిది? ఎవడు జీవుడు ఏది చేసుకున్నాడో వాడిది ఆ బాధ. కాబట్టి మకరితోడపోరు మాతంగ విభుని ఒక్కరి నిడించిపోవ కాళ్ళు రాక కోరి చూచుచుండె కుంజరీయూధంబు మగల తగులు కారె మగువలకును. భార్యాభర్తల అనుబంధం అలాంటిది, ఎలా విడిచిపెట్టి వెళ్ళిపోతుంది ఆవిడ. అందుకని ఆవిడ అలా చూస్తూ ఉంది. ఇప్పుడు ఆ ఏనుగు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, సంధ్యలు దివసంబులు రాత్రులు సలిపిన్ పోరొక్క వేయి సంవత్సరముల్ అలయక సలయక వేసట నలయక కరి మకరితోడను దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపిన్ పోయిరొక్క వేయి సంవత్సరముల్. ఈ జీవుడు ఇవాళ ఈ శరీరంలో ఉన్నాడు. ఇందులో రాకముందు ఏ శరీరంలో ఉన్నాడో. అందుకే దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలందుండలేక నీరాశ ఇటేల వచ్చిది భయం బిట్లో కదే ఈశ్వర అన్నాడు. పది లక్షల కోట్ల భార్యలు గజేంద్రుడికి. అంటే దాని అర్థం ఈ జీవుడు ఇవాళ ఈ శరీరంలో ఉండి కోటేశ్వరరావు అని పేరు పొందాడు. ఈ శరీరానికో భార్య, ఇద్దరు పిల్లలు. కానీ ఈ జీవుడు ఈ తప్పూర్వం ఎన్ని కోట్ల శరీరాల్లోకి వెళ్ళాడు, ఎన్ని కోట్ల మంది భార్యలు, ఎంతమంది పిల్లలు.
కానీ తరించేది ఎప్పుడు? ఆఖరణ ఏ శరీరంలోకి వెళ్ళినా ఎప్పుడో అప్పుడు మృత్యువు గ్రసిస్తుంది. ఆ మృత్యువు గ్రసించింది రాత్రి తినేసిందో, పగలు తినేసిందో, సంధ్యాకాలంలో తినేసిందో, దానితో యుద్ధం చేసేటప్పుడు ఎవడికి వాడే తప్పించుకుని ఇంటికి వెళ్ళిపోవాలని ఎంత ప్రయత్నం చేశాడో, అలయక సొలయక వేసట నొలయక కరి మకరితోడను దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపెన్ పోరొక్క వేయి సంవత్సరముల్. సంవత్సరం అంటే అనంతం. మృత్యువుతో పోరాటం సంసారంతో అలా జరుగుతూనే పుడుతున్నాడు, వదులుతున్నాడు, పుడుతున్నాడు, వదులుతున్నాడు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శైలం ఇహ సంసారే బహులుస్తారే కృపయాపారే పాహిమురారే. జనన మరణ చక్రంలో అలా తిరుగుతూనే ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు భగవంతుణ్ణి ఉద్దేశించి ప్రార్థన చేశాడు. గజేంద్రుడి యొక్క గొప్పతనం ఎక్కడుందంటే ప్రార్థనలో అసలు ఆయన ఎవరినీ పేరు పెట్టి పిలవలేదు, పోనీ ఓ రూపం చెప్పలేదు. ఏదో కమండలం పట్టుకుంటాడు, హంసవాహనం మీద ఎడతాడంటే బ్రహ్మగారు వస్తారు, శంఖచక్ర గదా పద్మములు పట్టుకుంటాడంటే విష్ణు వస్తాడు, త్రిశూలం పట్టుకుంటాడు నాగాంబరధారి అంటే శివుడు వస్తాడు. ఏదో ఒక వర్ణనో ఒక రూపో ఓ పేరో ఏమైనా చెప్తే దానికి అనుగుణంగా వస్తారు. గజేంద్రుడు ఏం చేశాడంటే అసలు ఏ పేరు చెప్పలేదు. చెప్పకపోగా ఒక విచిత్రమైనటువంటి మాట అన్నాడు. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలిన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనెడువాడు కలడో లేడో అన్నాడు. అన్ని వైపులా ఉంటాడు, అంతటా ఉంటాడంటారు. ఆపన్న ఆపన్నులైనటువంటి వారు ఎవరుంటారో వాళ్ళని కాపాడతాడంటాడు.
పెద్దమ్మ వచ్చింది వచ్చింది పెద్దమ్మ పెద్దమ్మ పెద్దమ్మ
అటువంటి శ్రీ భగవంతుడు అసలు ఉన్నాడో లేడో అన్నాడు. ఆ అనుమానం ఉన్నంతసేపు ఆయన రాడు. చిట్ట చివరికి ఇక ఓపిక అంతా క్షీణించిపోయి ప్రాణం పోయే స్థితి వచ్చేసింది.
ఏది పెద్దమ్మ? ఏది పెద్దమ్మ?
అప్పుడు శరణాగతి చేశాడు.
పిలిచి పెద్దమ్మ కాదు పెద్దమ్మ.
కలుగడేనా పాలి కలిమి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు నా కడ్డబడరాడెనలిన సాధువుల చేబడిడి సాధువుల కడ్డుపడిడివాడు చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు లీలతో నామరాలింపడే మరగుల మొరలిరుంగుచు తన్ను మరగువాడు ఆది మధ్యాంతములు లేక ఎరలువాడు భక్త జనముల దీనుల పలివాడు వినడే చూడడే తలపడే మేఘరాడే అన్నాడు.
ఏయ్, పెద్దమ్మ
సంస్కృత భాగవతానికి పోతన గారి భాగవతానికి అక్కడ తేడా. గజేంద్ర మోక్షణ ఘట్టంలో ఆ పద్యం పడడం ఎలా పడిందంటే, కలుగడేనా పాలి కలిమి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు. భగవంతుడు డబ్బున్నవాడని కాదు, పేదవాడని కాదు, ఆయనకి కావలసింది భక్తి. వృషద్విచిత్రతల్ప.